సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు ఎదురు చూసే HhapyNews ఈ రోజే నీకు చేరబోతుందమ్మా, అది ఏంటో విను అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడంతా నువ్వు నువ్వుగా లేవమ్మా, నీలో ఏదో చెప్పలేని బాధ దాగి ఉంది, దిగులు నిన్ను నలిపేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నాను, ఇతరులు నన్ను మోసగిస్తున్నారు అని ఏదో తెలియని బాధ నువ్వు బాధపడుతున్నావు తల్లి. నీ మనసు ఎవరినీ నమ్మకుండా ఉంది, అన్నిటికీ సందేహపడుతున్నావు. ఇంకా చెప్పాలంటే నీ జీవితానికి సంబంధించిన నమ్మకం ఇంకా రాలేదు కదా. నేను నీ తండ్రిని బిడ్డ, నాతో మాట్లాడమ్మా, నీ మనసులోని బాధ నాతో చెప్పుకో. నీ మనసులో ఏదేదో ఒక ఆలోచనలో ఉన్నావు, అన్నిటినీ నాతో మాట్లాడి పంచుకో తల్లి. నేను నీ కోసం ఒక మంచిదైన HhapyNews, ఒక మంచిదైన సమాధానం ఈ సమయంలో అందిస్తాను. ఇలా ఇవ్వడానికే నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ నెరవేరుస్తానని సత్య ప్రమాణ వాక్కు ఇస్తున్నాను. నా ఈ వాకులో కూడా కొద్దిగా అనుమానం ఉంది కదా తల్లి. ఇప్పుడు నాకు కావాల్సింది ముందు చేసి పెట్టు బాబా అని అంటున్నావు కదా. నన్ను నమ్ము తల్లి, నా దగ్గర శరణాగతి పొందు, తర్వాత నేను చెయ్యాల్సింది నేను చేస్తాను. నేను పూర్తి నమ్మకంతోనే ఉన్నాను బాబా, కానీ నాకు జరగడం లేదు అని వాగ్వాదం మనిద్దరి మధ్య జరుగుతుంది తల్లి. సరే, నా బిడ్డ కోసం నీ తండ్రిని నేను వదిలించుకుంటున్నాను. నేను కొద్దిగా తగ్గి నీ దారిలోకే దిగి వస్తున్నాను బిడ్డ. నీకు వాకు ఇచ్చినట్లు నెరవేర్చి ఇస్తాను. నాకు నా బిడ్డ సంతోషమే ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదో, పాపం చేశావో లేదో, మంచి వానివో కాదో, ఎవరైతే నా నామాన్ని నోటి వెంట చెబుతారో, నా పాదాల చెంత ఎవరైతే నా శరణాగతి పొంది నా పాదాలు తాకుతారో అప్పటి నుంచి నువ్వు నా ఒళ్ళో ఉన్నావని గుర్తించుకో. నీ దగ్గర ఉన్న వ్యతిరేకతంతా కడిగేసి పరిశుద్ధమైన మనసుతో నిన్ను ఉంచుతాను బిడ్డ. నా బిడ్డలుగా ఉన్న వాళ్ళకు అన్నిటిల్లోనూ నేను చెయ్యందించడానికి ముందుంటాను, అది నా బాధ్యత కూడా. కాబట్టి అన్ని విషయాలు నువ్వు కోరింది ఇస్తానని ఒక వాక్కు ఇస్తున్నాను తల్లి. నేను ఇచ్చిన వాక్కు నిలబెట్టుకోవడానికి పనులు ఆరంభించేశాను, కానీ వాటిని గమనించడం లేదు బిడ్డ. ఎందుకో తెలుసా? నీళ్లు కలపకుండా ఉన్నప్పుడు అందులోని మలినాలు కూడా కదలకుండా అడుగున ఉంటాయి కదా. తేటమైన నీళ్లు పైకి తేలుతాయి. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి, అప్పుడే సమస్య అనే మలినాలు తానంతట తానే పోతాయి. కానీ నీ సమస్య మాత్రం ఒక పెద్ద భూతంలా భూతద్దంలో చూసి భయపడిపోతున్నావమ్మా. అందువల్ల నీరు తేటం కాకుండా మలినంగానే ఉన్నాయి. నేనిప్పుడు సంతోషంగా ఉండు అని చెప్పినప్పుడు ఆనందంగానే ఉంటావు. కానీ ఎంత నీ చుట్టూ బాధలో ఉన్న నిన్ను వలవేసి కమ్మేసి ఉంటాయి. ఎన్నో కష్టాలు వచ్చిన, కన్నీళ్లు వచ్చినా దిగమింగుకొని ఉన్నావు కదా. అన్నీ నాకు తెలుసమ్మా. కాలమే గాయాలకు మందు తల్లి. కొద్ది కాలం కష్టాన్ని తట్టుకో. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనది, అన్నీ బదిలిస్తుంది. నీ కష్టం కూడా కనిపించకుండా పోయేలా చేస్తుంది తల్లి ఈ కాలం. ఇప్పుడు అంతా నీ మనసు పోరాటం నాకు అర్థమవుతుంది బిడ్డ. ఎంత నా మాటలు నీకు ఆరుదల చెప్పినా కూడా నీ మనసు ఏదో కోల్పోతున్నట్టు ఉంటుంది కదా బిడ్డ. అంతగా నువ్వు ఎదురు చూసి ఎదురు చూసి విరక్తి చెందిపోయి ఉన్నావు. కాబట్టి ఇకపై నీ తండ్రి పనిచేయడం ఆరంభించేస్తాను తల్లి. నువ్వు కోరిన కోరికలు నేను చేసి పెట్టడానికి పనిచేస్తాను. ఖచ్చితంగా ఇక మీద నీ బాబా చేసేది నీ కోసమేనమ్మా. నువ్వు నమ్ముతావు కదా బిడ్డా. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వు ఆశ్చర్యపోతావు తల్లి. ఎక్కడ నా భక్తులు నా మహిమల గురించి చెప్పుకుంటారో, ఎక్కడైతే నా బాబా ఉన్నాడని నమ్మి గుర్తించుకుంటారో, సాయి పూజలు హారతులు పాడుతూ ఉంటారో, నన్నే తలుచుకుంటూ నన్నే స్మరిస్తూ నా మాటనే మాట్లాడుకుంటూ ఎక్కడైతే ఉంటారో అక్కడ నేను తప్పకుండా ఉంటాను బిడ్డ. నన్ను ఎప్పుడైతే తలుచుకుని స్మరిస్తారో అప్పుడు నేను నిన్నే చూస్తూ ఉంటాను, నీకు ముందుగా ఉంటాను, నీ కష్టానికి ముందు రాసి మాన్సే మాన్పేలా చేస్తాను తల్లి. ఎన్నో రోజులు నీకు తెలియకుండానే కన్నీరు పెట్టుకున్నావు కదా. కొన్నిసార్లు అద్భుతాలు తెలిసి ఒళ్ళు జలధరించేటట్లు ఉంటుంది కదా తల్లి. నువ్వు దిగులుగా ఉన్నప్పుడు నీకు ఆరుదలుగా కూడా ఉంటాను. నీ ప్రశ్నలన్నిటికీ బదిలిస్తాను, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తాను. ఇది చాలు బాబా అని ధన్యవాదాలు చెప్పుకునే రోజు వస్తుందమ్మా. ఇవన్నీ జీవితంలో జరగాలంటే ఇప్పుడు నీ మనసును బలంగా ఉంచుకోవాలి. ఏది వచ్చినా తీసుకునే ధైర్యం కావాలి. ఇది నీకిస్తున్న సత్య ప్రమాణ వాక్కు తల్లి. ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ఏది కోరుతావో అది నీ చేతిలో పెడతాను. ఏదైనా సరే నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నీకు మంచిదైనది తప్పకుండా నెరవేర్చి తీరుస్తాను తల్లి. ఇది నీ బాబా సత్య ప్రమాణ వాక్కు. అతి త్వరలోనే నీదైన జీవితం నీకు అందబోతుంది. అతి త్వరలో నువ్వు కోరింది నెరవేరబోతుంది. ఇక దేని గురించి ఆలోచించకుండా అన్నీ నా మీద వదిలి ధైర్యంగా నమ్మకంతో ఉండు బిడ్డ. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.